ప్రోటోకాల్ ఉల్లంఘనపై అసెంబ్లీ స్పీకర్ gaddam prasad కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలో స్పీకర్ను కలిశారు. నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్ పిటిషన్ ఇచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ప్రోటోకాల్ ఉల్లంఘనపై అసెంబ్లీ స్పీకర్ gaddam prasad కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలో స్పీకర్ను కలిశారు. నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్ ఇచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో చాలా ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. అధికారులు ఎక్కడ కూడా ప్రోటోకాల్ పాటించడం లేదు. కనీసం శాసనసభ్యులు గెలిచినటువంటి శాసనసభ్యులను కూడా గౌరవించడం లేదు, వాళ్ళని ప్రభుత్వ కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదు అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ పార్టీ చాలా రోజులుగా ఆ ఆందోళన చేపడతా ఉంది. చాలా సార్లు కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా స్పీకర్ ని నేరుగా కలిసి, అంటే ఇప్పటి వరకు జిల్లాలో ఏ జిల్లాకు ఆ జిల్లా అక్కడ ఉన్నటువంటి ఆ ఉన్నతాధికారులు ప్రోటోకాల్ అధికారులతో మాత్రమే ఇప్పటి వరకు వాగ్వివాదాలకు నెలకొన్నటువంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా ఆ రాష్ట్ర స్పీకర్ కే, అంటే స్వయంగా శాసనసభ పక్ష నేతకే, ఆ సభాపతికే వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. ktr నేతృత్వంలోని ఎమ్మెల్యేల బృందం, అందులో కొంతమంది అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేల బృందం ఇప్పుడు స్పీకర్ ని కలవడం జరిగింది. స్పీకర్ ఛాంబర్ లో వాళ్ళు భేటీ కొనసాగుతా ఉంది. అయితే ఈ స్పీకర్ వీళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన ఎలా స్పందిస్తారు? గతంలో ఆ కొమరవెల్లి మల్లన్న దగ్గర పల్లరాజేశ్వరరెడ్డి, అదేవిధంగా జహీరాబాద్ లో ఒకవైపు, మరోవైపు మెదక్ జిల్లాలో కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, అదేవిధంగా నిన్న పార్టీ మారినటువంటి మహిపాల్ రెడ్డికి సంబంధించిన అంశాలపైన కూడా గతంలో ఇవే ఫిర్యాదులు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా గతంలోనే తమ ప్రోటోకాల్ సమస్య పాటించడం లేదని చెప్పారు. మరోవైపు పార్టీ నుంచి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు గన్మెన్లను కల్పించడంలో కూడా, భద్రత కల్పించడం కూడా వైఫల్యం చెందుతా ఉన్నారు. వారికి అవసరమైన చోట భద్రత కల్పించాలని చెప్పినా వినిపించుకోవడం లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను తాజాగా ఈతవనం కార్యక్రమంలో, ప్రభుత్వ కార్యక్రమంలో ఆ తన మహేశ్వరానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి అంశం పైన చాలా తీవ్రంగా స్పందించింది పార్టీ. అయితే ఆమె కార్య ప్రభుత్వ కార్యక్రమానికి, జిల్లాలో జరుగుతున్న కార్యక్రమానికి ఆమెను ఆహ్వానించకుండా వేదికపైకి తన చేతిలో ఓడిపోయినటువంటి వ్యక్తిని, పార్టీ నాయకుడిని ప్రభుత్వ కార్యక్రమానికి ఆహ్వానించారని చెప్పేసి ఆమె ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఆమె నిరసన కూడా తెలిపి అక్కడే వేదిక కిందే కూర్చోవడం జరిగింది. సో ఈ అన్ని అంశాలను పరిగణలో తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత అధినేత కేసీఆర్ సూచన మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నేతృత్వంలో ఎమ్మెల్యేలంతా కూడా ప్రస్తుతం స్పీకర్ ఛాంబర్ లో ఉన్నారు. స్పీకర్ వీళ్ళకి ఎటువంటి ఆన్సర్ చేస్తారు, ఏ రకంగా స్పందిస్తారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. Soujanya.
Right, thank you Raju.
Ramanna ఒక్క నిమిషం.
ప్రోటోకాల్ ఉల్లంఘనపై అసెంబ్లీ speaker gaddam prasad కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలోని స్పీకర్ను కలిశారు. నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్ ఇచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
రామన్న ఒక్క నిమిషం అక్కడే ఉండండి. రామన్న ఉండండి ఉండండి అక్కడే ఉండండి సార్. సార్ అక్కడే ఉండండి. ఒక్క నిమిషం.